చెప్పేవి సూక్తులు, చేసేవి మోసాలు. ఐఏఎస్ అమోయ్ లీలలు అన్నీ ఇన్ని కాదు. సోషల్ మీడియాలో ఆసక్తికర పోస్టులు పెడతాడు, పాలనలో మాత్రం అవినీతి పనులు చేస్తాడు. ఆయన్ను మరో నిజంతో పోల్చిన హైకోర్టు. భూ కుంభకోణాల్లో తీవ్రమైన ఆరోపణలు, brs లీడర్లు ఏం చెప్పినా చేసేవారని ప్రచారం. ఈడీ విచారణను ఎదుర్కొంటున్న ఆఫీసర్ అట. ఈ అమోయ్ కుమార్ తెలుసు కదా, రంగారెడ్డి మాజీ కలెక్టర్, రంగారెడ్డి మేడ్చల్ సంగారెడ్డికి సంబంధించిన ఏవైతే హైదరాబాద్ ఆనుకుని ఉన్న ఆ వేల కోట్ల విలువ చేసే భూములు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు చెప్తే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మార్చి పడేసిండు, ధరణిని అడ్డం పెట్టుకుని. అన్ని ఇన్ని కాదు, వేల కోట్లకు ఉంటాడు ఈ అమోయ్ కుమార్. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం, ఎప్పటి నుంచో విచారణ జరగాలి ఆయన మీద అని చెప్పేసి మాట్లాడితే ఇప్పుడు ఈడీ విచారణ చేస్తా ఉన్నదట. హైకోర్టే ఆశ్చర్యపోయిందట, నీ లెక్క నిజం కూడా ఈ భూములు వంచలేడు కదా నువ్వు వంచినట్టు అని చెప్పేసి ఆ హైకోర్టే ఆశ్చర్యం వ్యక్తం చేస్తా ఉన్నది. నేను వచ్చింది అది. సో ఈయన లీలలు అన్ని ఇన్ని కాదు, మళ్ళీ చెప్పేటి ఎట్లుంటాయంటే నీతి సూక్తులు, ఈ దేశం కోసం పోరాడిన ఎవరైతే మహానుభావులు ఉంటారో సో వాళ్ళ ఫోటోలు పెట్టి ఆడ కింద ఒక క్యాప్షన్ కొడతాడు, ఈ గిట్లా అట్లా అని చెప్పేసి. కానీ చేసేటి ఏంటి? దొంగ పనులు, ఇగో ఈ అవినీతి పనులు. ఈయన ఈ పెద్ద మనిషి అమోయ్ కుమార్ ఇప్పుడు వీడి విచారణ ఎదుర్కొంటుండు. ఇగో అమోయ్ కుమార్ ఐఏఎస్, సుభాష్ చంద్రబోస్ పెట్టిండు, ఇక ఆయన ఫోటో పెట్టుకున్నాడు. ఇక్కడ నీతి మొత్తం కొటేషన్లు పెడతాడు ఇట్లా పెట్టి ఇక మొత్తం నిజాయితీకి మారు పేరు అమోయ్ కుమార్ అనే విధంగా ఆ కొటేషన్లు ఉంటాయి. కానీ వెనకాలకు చూస్తే మొత్తం అవినీతి, భూ కబ్జాలు, ఇగో ఈ కేసులు ఉంటాయి. బాధితులు లబో దిబో అని ముట్టుకుంటారు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీల విలువైన భూములు ఏవైతే ఉంటాయో వాటిని ధరణి పేరు తెచ్చి కొన్ని భూములు కూడా ఉంటాయి, శిఖం భూములు అని ఉంటాయి. అవి ఎట్లుంటాయంటే ప్రభుత్వంలో అది అమ్మరాదు, కొనరాదు, ఎవరికి రిజిస్ట్రేషన్ కూడా కాదు ప్రభుత్వ భూములు. సో వాటిని కూడా ధరణి అడ్డం పెట్టుకొని మొత్తం ఇష్టం వచ్చిన వాళ్ళకు మార్చి పడేసిండు ఈ అమోయ్ కుమార్. హైకోర్టే ఆశ్చర్యం వ్యక్తం చేసిందంటే మీరు అర్థం చేసుకోరు. నీ లెక్క నిజాం అనే రాజు కూడా ఆ ఈ భూములను వంచలేడు అనే విధంగా హైకోర్టు ఒక ఆశ్చర్యం వ్యక్తం చేసిందంటే ఏం చిన్న విషయం అది. మళ్ళీ ఈయన కింద పనిచేసిన వాళ్ళు, ఈయన ఏదైతే అప్పుడు ఆ రంగారెడ్డి కానీ మేడ్చల్ కానీ అట్లా పనిచేసిన టైంలో ఆయన కింద ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా విచారించాలి. వాళ్ళు కూడా వందల కోట్లకు ఉన్నారు. సో ఈయన పనిచేసిన టైంలో ఎవరైతే అధికారులు ఉంటారో అధికారులను కూడా విచారణ చేయాలి. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏదేదైతే ఎట్లెట్లా మరి ఎవరి మీద మీదకి వేసిర్రు, ఏమేం జరిగింది, ఏందనేది పూర్తి విషయాలు బయట పెట్టాలి. ఆయన ఐఏఎస్ ఆఫీసర్, ఆయన్ను సోషల్ మీడియాలో ఫాలో అవుతున్న వారు ఆయన మంచి అధికారి అని అనుకుంటారు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఆయన చేసిన పోస్టులు అలాంటివి. నిత్యం మోటివేషనల్ కోట్స్ పెడుతూ ఫాలోవర్స్ను ఆకట్టుకుంటారట. ఇది నాణేనికి ఒకవైపు మాత్రమే. కానీ ఐఏఎస్ అధికారిగా ఆయన చేసే పనులు చూస్తే మాత్రం అంతా భిన్నం ఉంటాయట. ఆయన పాలన పూర్తి అవినీతిమయం. ఆయన చేసిన పనులకు హైకోర్టు సైతం ఏకంగా నిజంతో పోల్చడాన్ని చూస్తే ఆ ఐఏఎస్ అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఆ ఐఏఎస్ అధికారి మరెవరో కాదు, మొన్నటి వరకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా పనిచేసిన అమోయ్ కుమార్. రంగారెడ్డి నుంచే అక్రమ కార్యకలాపాలు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచే అమోయ్ కుమార్ పై ఆరోపణలు స్టార్ట్ అయినాయి. దానికి తోడు ధరణి పోర్టల్ ఆయనకు చాలా వరకు కలిసి వచ్చింది. తమ భూములను అన్యాయంగా నిషేధిత జాబితాలో పెట్టారని, పట్టాలున్న నిషేధిత జాబితాలో ఉన్నాయని, వాటిని క్లియర్ చేయాలని ఎవరైనా పేద రైతులు రిక్వెస్ట్ పెట్టుకుంటే వాటిని పట్టించుకునేవారు కారని ఆరోపణలు ఉన్నాయి.